హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి సోమవారం రోజు తీస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు వీడియో పొద్దున్నే నేను చేసుకున్న పనులు, నా హడావిడి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎలాంటి పనులైనా కూడా చిటికలో చేసేయాలనే మెంటాలిటీ నాది. ఇంకా టయానికి అయిపోవాలన్నమాట. ఇంకా అలా అవ్వాలి కాబట్టి ఇంక నేను చకచకా చేస్తాను. ఇంకా పొద్దున్నైతే ఇక్కడ ఏం చేస్తున్నావు అక్క అంటారా? పొద్దున్నే పెసరపప్పు పొంగల్ చేస్తున్నానండి. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇంకా మా ఇంట్లో వారానికి 3 సార్లు కాదు 4 సార్లు అయినా కూడా ఈ పెసరపప్పు పొంగలో, లేకుంటే కొంచెం సద్దన్నమో, లేకుంటే ఇడ్లీనో ఇలాంటివే ఉంటాయన్నమాట టిఫిన్లు అయితే మటుకు. ఇంకా చల్లగా ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఎక్కువగా ఇయే చేస్తూ ఉంటాను. ఇంకా ఆ రోజు పొద్దున్నే కూడా కొంచెం అంటే కొంచెం ఒక టీ గ్లాస్ నిండిగా బియ్యము, టీ గ్లాస్ నిండిగా పెసరపప్పు వేసేసి ఇంకా పొంగలైతే చేశానన్నమాట. ఆ రోజైతే స్కూల్ కూడా లేదు కదండి. ఇంకా మా లడ్డుగాడు తింటాడో తినడో అని చెప్పి కొంచెమే చేశానన్నమాట. ఆ రోజు అంబేద్కర్ జయంతి కదండి, స్కూల్కి హాలిడే వచ్చింది. సరేనని చెప్పి కొంచెమే చేశాను. మళ్ళీ వాడు ఏదో ఒకటి అడుగుతాడు, ఏదో ఒకటి చేయాలి, ఇది మిగిలిపోయిద్ది, మిగిలిపోయింది అక్కడ పెట్టడం కన్నా నేను తినాల్సి వస్తుంది అని చెప్పి ఇంక ముందే ప్లాన్ వేసి ఇంకా మా వాడిని అంచనా వేసేసి ఇంకా కొంచెం పెసరపప్పు పొంగల్ తక్కువ చేశానన్నమాట. ఇంకా అదైతే మటుకు ఒత్తిగా ఉడికిచ్చేసేసి పెసరపప్పు బియ్యాన్ని ఉప్పేసి కలిపేసేసి లాస్ట్లో ఉడికినాక కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసి తిరగమాత పెట్టి ఇంకా అన్నంలో కలిపితే ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. తినడానికి బాగుంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది అనమాట. మామూలు టిఫిన్ల మీద ఇదే ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇలాగైతే చేసేసి పక్కనైతే పెట్టేశాను. పెసరపప్పు కదా కొంచెం జారుగా చేస్తే కొంచెం చల్లారే లోపల కొంచెం గట్టిగా అయిపోయిద్ది అనమాట. ఇంకా నేను అది పక్కన పెట్టి మా వారికి లంచ్ బాక్స్ చేయాలన్నమాట. ఇంకా వంట చేయాలంటే ఇంకా టకటక చేసేసేయాలి. ఇంకా బెండకాయ, ఇంకా టమాటా, ఎర్రగడ్డ ఇవన్నీ కట్ చేసి పెట్టాను. పులుసు పెడదాం, కొంచెంగా పులుసు అనమాట, ఎక్కువ కూడా కాదు. పులుసులు కూడా తక్కువ వేస్తానండి ఎండలకి. పులుపులు, కారాలు ఇవన్నీ కూడాను కొంచెం లైట్గా ఉంటాయి ఈ కారాలు ఇవన్నీ కూడా ఈ ఎండాకాలం మొత్తం కూడాను. ఇంకా అలాగైతే కూర అయితే పెట్టేశాను అనమాట. మా లడ్డుగాడు ఇంటికానే ఉన్నాడు కదా, ఇంకా లేయొచ్చు కదా. ఇంకా నన్ను లేపడానికి నిన్న లేచిండు. ఇంక ఈరోజు పొద్దున్నైతే అదేలేండి సోమవారం పొద్దున్నైతే ఇంకా పడుకొని అటు దొర్లుతాడు ఇటు దొర్లుతాడు. ఇంకా అలా ఉందన్నమాట వాడి వ్యవహారం అయితే మటుకు. లేయిరా కాస్త సాయం చేయొచ్చు కదరా మమ్మీ కంటే, అట్లా వేస్తాడు, ఏం కావాలంటాడు, మళ్ళీ పోయి పడుకుంటాడు. ఇంకా అలా ఉందన్నమాట వాడు చేసే సాయం అయితే మటుకు. ఇంకా నేను ఎలాగో చెయ్యాలి కదా కాబట్టి ఇంకా నా పని అనేది చేసి అక్కడ పెడితే నన్ను ఎవరు అడగరని చెప్పి త్వర త్వరగా చేసేస్తున్నాను అనమాట. ఇది చేస్తానే దేవుడి కాడ దీపారాధన కుందిన అవన్నీ నీట్గా కడిగి పెట్టేస్తే ఇంక మా వారు స్నానం చేసి వచ్చి దీపారాధన అయితే చేస్తారు కదని చెప్పి ఆ పని అయితే చేసేసాను అనమాట. ఎండలు అయితే మామూలుగా లేవండి, అసలు ఇంట్లో ఉన్న ఉడకబెట్టేస్తుంది అనమాట. దాహం వేస్తూ ఉంది, ఎన్ని నీళ్ళు తాగినా ఇంకా అలాగే ఉందన్నమాట. తాగుతా ఉన్నాం, చెమ్ములు చెమ్ములు నీళ్ళు తాగినా కూడా ఇంకా తాగాలనిపిస్తుంది కానీ దాహం మాత్రం తీరట్లేదు. ఇంకా డ్యూటీలో ఎలా ఉంటుందో ఏందని అని చెప్పి ఇంకా మజ్జిగ అయితే ఇంకా చేసేవ్వడం స్టార్ట్ చేశానమాట. మా వారికి ఈ మజ్జిగలు ఇవన్నీ తీసుకెళ్ళి తాగడం పెద్ద పని పెట్టుకోరనమాట అసలుకి. ఇంకా నేనైతే మటుకు ఇంకా కుదరదు, ఇంక ఎండలు ఎక్కువగా ఉన్నాయి తాగాలని చెప్పి ఇంకా మజ్జిగ అయితే చేసి ఇంకా బాటిల్లో పోద్దామని చెప్పి ఇంకా మజ్జిగ చేస్తున్నాను. ఈ మజ్జిగ అయితే మటుకు కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఈ ఎర్రగడ్డ పలుకులు ఇవన్నీ వేసి చేస్తే కమ్మగా ఉంటాయండి తాగడానికి, కొంచెం చల్లదనం కూడాను. అది కూడా నీళ్ళు నీళ్ళుగా చేస్తున్నాను అనమాట మజ్జిగ అయితే మటుకు. ఇంక ఇవన్నీ కలుపుకుంటా ఉన్నాను. ఇవి కలిపేటప్పుడు చిన్నప్పుడు విషయం ఒకటి గుర్తొచ్చింది అనమాట నాకైతే మటుకు. ఇంకా మా అమ్మలకైతే చిన్నప్పుడు బర్రెలండి, ఒక 10 బర్రెలు దాకా ఉండేటి. పాలైతే ఒక 10 లీటర్లు 15 లీటర్ల దాకా కూడా వచ్చిన రోజులు ఉన్నాయన్నమాట. అసలు అప్పుడు ఎంత లీటర్ 20 రూపాయలు 15 రూపాయలు అట్టాను. ఇంకా ఊళ్ళో కూడా ఇంకా లేదనమాట, అవతలూరికి పోయి పొయ్యాలి పాలైతే మటుకు. ఇంకా మా అమ్మ అయితే మటుకు ఒక 2-3 లీటర్లు కాసి చేవిరేసి ఇంకా అవైతే జిలికేదనమాట. ఎన్నపూస రేటు ఉండేది నెయ్యి, ఇంక నెయ్యి తీసి నెయ్యి అమ్మేదనమాట. ఇంకా మా అమ్మ కవ్వం వేసి జిలకుతుంటే పెద్ద కవ్వం, చెక్క కవ్వం ఉంటుంది, తెలిసే ఉంటుంది కొంతమంది పల్లెటూరు వాళ్ళకైతే మటుకు. చెక్క కవ్వాలు ఉంటాయి కదండి, పొడుగ్గా ఉంటాయి, తాళ్ళు సహాయంతో ఇంకా ఆ చేత్తో ఈ చేత్తో తాడు మధ్యలో వేసేసి చిలుకుతూ ఉంటారు కదా దబర్లో వేసి. ఇంకా అలా జిలకుతుంటే నేను ఊరుకుంటానా, మధ్యలో పోయి ఎనపోస తినడం, మా అమ్మను పట్టుకొని మా అమ్మ ఎలా జిలకుతుందో అలా జిలకడానికి ట్రై చేయడం. ఎందుకంటే హైట్ ఉన్న వాళ్ళే జిలకగలరు, పొట్టిగా చిన్నపిల్లలు అయితే దానికి కవ్వానికి సగం కూడా రారు, కవ్వం పడిపోయింది, గిన్నె దబర పడిపోయి అన్నీ దొల్లిపోతాయని మా అమ్మ పక్క బొమ్మే పక్క బొమ్మే అంటా ఉంటుంది. నేనైనా కూడా వింటానా, నీ చేతులు పట్టుకుంటాలేమా, నువ్వు జిలకుతుంటే నేను జిలికినట్టే ఉంటుందని చెప్పి వెనకాల నిలుపుకొని ఇంకా పాటలు అనమాట. చిన్నప్పుడు ఏం గుర్తుంటుంది, ఇంకా ఏదైనా కూడా సరదానే కదా. ఇంకా అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది అంటూ ఏంది మా చెప్పుమా చెప్పుమా అంటుంటే కవ్వాలమ్మ నువ్వు పక్క బొమ్మ తల్లి అని మా అమ్మ అనేదనమాట. ఎంత సరదాగా ఉంటుందో కదండి చిన్నప్పుడు ఆ ఆటలు, ఆ మాటలు, అసలు తెలిసి తెలియని వయసులో ఇంకా ఏదైనా కూడా పసితనంలో ఏది పట్టించుకోకుండా అమ్మోళ్ళు చెప్పే మాటలు వింటూ సరదాగా ఆడుకుంటూ పెట్టింది తింటా ఇంకా ఎంత హాయిగా ఉండేదో కదా. ఆ చిన్నప్పటి రోజులు తలుచుకుంటేనే నాకు ఎందుకో ఒక్కొక్కసారి కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి అన్నమాట. ఎంత అమాయకంగా ఉండేవాళ్ళమా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా తర్వాత ఇవన్నీ కూడా మనకి మనం ఎలా చేస్తున్నామా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే మటుకు. ఇంకా అలా ఉన్నిందండి, అవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. మీతో చెప్పుకుంటా ఉంటాను అప్పుడప్పుడు. మీకేమనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక నేనైతే అన్నము కూర అన్నీ చేసేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. నా మజ్జిగ అయితే మటుకు బాటిల్ నిండుగా పోసానమాట. ఇంకా సాయంత్రం వరకు ఉంటాయి కదా అన్నట్టు 1.5 లీటర్ పట్టిద్దండి ఆ బాటిల్. లోపల ప్లాస్టిక్ అంటే ఇది ఉంటాయి చూడండి, బాటిల్ నీళ్లు పట్టుకుంటే చల్లగా ఉంటాయి, అట్లాంటి బాటిల్ అనమాట. అదైతే మటుకు వేడవ్వవు మజ్జిగ అయితేను. ఇంకా దాంట్లో అయితే పోసేసాను. ఇంక ఇలాగైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా పొద్దున్నే పని కూడా అయిందనమాట. ఇంక నేనైతే మటుకు జాకెట్ ఒకటి ఉంటే అది కుట్టుకునేదానికి ఇంకా మిషన్ దగ్గరికి వెళ్తే మా లడ్డుగాడేమో ఇంకా దాని దగ్గర నుంచి లేపేదా కూరుకోడు అనమాట. అది సౌండ్ వస్తూ ఉంటుంది కదా, వాడేమో టీవీ చూడాలి, నువ్వు ఆపేసిమా నువ్వు ఆపేసిమా అంటాడు. ఇంక మధ్యాహ్నం అప్పుడు కుట్టాలంటే అస్సలు ఒళ్ళు బద్ధకం అండి. ఇంకా 1 గంట దాటిందంటే ఇంకా ఒక ముద్ద తినేసి గమ్ముగా పడుకుందాము ఇంకా 4 గంటల వరకు అని చెప్పి అనిపిస్తుంది ఏసి వేసుకొని. ఎందుకంటే ఎండలు మామూలుగా లేవండి. మామూలుగానే మేలుకూతో ఉండాలంటే మధ్యాహ్నం అప్పుడు చాలా కష్టం అనమాట. ఎందుకంటే పొద్దున్నే లేచి ఉంటాను కదా, నాకైతే నిద్ర అలవాటు అనమాట మధ్యాహ్నం పడుకోవడం. ఇంక నేను ఎప్పుడు కుట్టాలి దాన్ని, ఇంకా అలా ఉంటుంది అనమాట. స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క రోజు వీలవద్ది, ఒక్కో రోజు వీలు కాదనమాట. ఏదో ఒక పని ఉంటుంది కదా. ఈ వీడియోస్ ఎడిటింగ్లోనే సగం టైం అక్కడే సరిపోయిద్ది. ఇంక మళ్ళీ మిషన్ దగ్గరికంటే హడావిడైపోయిద్ది అనమాట. అందుకని చెప్పి ఇంకా కింద మీద పడుతున్నాను, కత్తిరించింది ఎట్టో కట్టు కుట్టాలరా నాయన దాన్ని అయితే మటుకు అని అనుకుంటా ఉన్నాను. ఇంకా మావాడైతే మటుకు చెప్పాను కదండి పెసరపప్పు వద్దన్నాడని, వాడైతే వద్దనేస్తాడనమాట. స్కూల్ ఉన్నప్పుడైతే ఇంకా అరుస్తాను కొడతానని చెప్పి ఇంకా తినేసి వెళ్ళిపోతాడు భయపడి కొంచెం అన్నాను. ఇంక ఇంటి దగ్గర ఉన్నాడు కదా ఇంకా మొండికేస్తాడనమాట. ఇంకా మ్యాగీ చేసిమన్నాడు. ఇంకా మ్యాగీ అనేది గుడ్లే చేస్తే ఇంకా చక్కగా తింటాడనమాట. 2 గుడ్లు వేసేసి మ్యాగీ కొంచెం అంటే కొంచెం వేసి చేస్తున్నాను. గుడ్లు ఎక్కువ మ్యాగీ తక్కువ. మావాడు అదే అంటున్నాడు, దీన్ని మ్యాగీ అంటారా గుడ్డు మ్యాగీ అంటారా అని అడుగుతున్నాడు అనమాట. ఏదో ఒకట్రా తినరా, నీకు గుడ్డు కావాలి కదా అందుకే వేసాను అన్నట్టు అన్నాను అనమాట. ఒక్కటేమన్నా నిన్ను 2 వేయమనలేదు అంటున్నాడు. ఇంకా అలా ఉంటుందన్నమాట. వాడు అడిగిన దాంట్లో కూడా నేను కల్తీ చేసి మళ్ళీ ఇస్తాను. ఇంకొక రెండోసారి నిన్నైతే అడగకూడదు మా అని అంటున్నాడు అనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకైతే చక్కగా చేసి ఇచ్చానులేండి, బాగానే ఉంటుంది ఇలా చేస్తేను. కొంచెం మళ్ళీ కారం కూడా వేసాను అనమాట. ఆ కారం కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ ప్యాకెట్లకైతే ఈ క్లిప్పులు అయితే మొన్న డీమార్ట్ వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. మనం అడుక్కోసారి అన్నీ ఓపెన్ చేస్తాం, అన్నీ డబ్బాల్లో పోయలేం కదా, ఇంకా అలా ఓపెన్లో ఉంటే అవి మెత్తగా అయిపోతున్నాయి. ఇంక ఇవి తీసుకొచ్చుకొని అలా క్లిప్పులాగా పెట్టేస్తే గాలి పోకుండా అవి అలాగే ఉంటున్నాయి అన్నమాట. ఒక ఆరేమో చిన్న సైజువి, కొన్ని ఆరేమో పెద్దవన్నమాట. 50 రూపాయలు ఏమో పడింది. మంచిగా అనిపిస్తుంది అనమాట. టక్కని క్లిప్ లాగా పెట్టేసేయచ్చు. ఇంకా అలా అయితే చేశానన్నమాట. ఇంకా డీమార్ట్లు అయితే ఉన్నాయండి, వెళ్ళినప్పుడు కావాలంటే ఒకసారి చూడండి. ప్లాస్టిక్ ఐటమ్స్ దగ్గర ఉన్నాయన్నమాట. ఇలా అయితే మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. గుడ్డు ఎక్కువగా వేసాను. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching అండి.